ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం వర్ధం మృత్యోర్మృత్యో నమామహం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధువే మంగళ నరసింహాయ ఖాద్రీపుర నివాసాయ మంగళం. దుష్టులను దుష్టులను శిక్షించడం కోసం, శిష్టులను రక్షించడం కోసం శ్రీమన్నారాయణ దాల్చిన నర మృగ అవతారమే శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి. భక్త ప్రహ్లాదుడు సమేతంగా వెలిసిన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మన ఖాద్రీపుర లక్ష్మీ నరసింహస్వామి. ఖాద్రీపురం అనే పేరు తలసగానే మోక్షం లభిస్తుందని పరమభక్తుడైన ప్రహ్లాదుడు శ్రీ విష్ణు మహావిష్ణువు తెలిపారు. ఖా అనగా విష్ణుపాదం, ఆద్రి అనగా కొండ అని అర్థం వచ్చేలా మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో పాదం మోసినటువంటి ప్రాంతమే ఖాద్రీపురం. మహర్షులు, మునులు, దేవతలు తపస్సు ఆచరించడం వల్ల ప్రదేశం కొండ. మహర్షులు, మునులు, దేవతలు తపస్సు ఆచరించిన ప్రదేశం ఖాద్రి కదిరికొండ. మహర్షులు తపస్సు ఆచరించడం వల్ల ఈ కొండకు శోషాద్రి, ఖాద్రి ప్రాంతంలో చెబుతుంది. ఈ ప్రాంతంలో నరసింహస్వామి వారు కొండలరాయుగా కొండల రాయుడుగా, కాటమరాయుడుగా చెంచులక్ష్మి సమేతంగా వెలిశారు. ఈ సందర్భంగా ప్రతి ఏటా సంక్రాంతి కనుమ కనుమ రోజు పండుగ రోజు కనుమ పండుగ రోజున శ్రీవారు పాలు పొంగులు పారువేట ఉత్సవానికి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. గొప్ప మహత్యం కలిగిన కదిరికొండ ఖాద్రీపుర స్థల ఖాద్రీపుర స్థల పురాణ వైభవం గురించి భవిష్యత్తు తరాలకు తెలియజేసే విధంగా నెల్లూరు జిల్లా వేదగిరి, విజయవాడ ఇంద్రకీలాద్రి, విశాఖపట్నం సింహాచలం అప్పన్నకు జరిగే విధంగా గిరి ప్రదక్షిణ మన కదిరికొండకు ప్రతి ఏటా గిరి ప్రదక్షిణ చేసే విధంగా దేవాదాయ శాఖ వారు, అలాగే మన కదిరి పెద్దలు, గౌరవనీయులు, అధికారులు ఎవరైతే ఉన్నారో, అలాగే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అధికారులు చొరవ తీసుకొని లక్ష్మీ నరసింహస్వామి వారికి గిరి ప్రదక్షిణ మరియు కొండపై జ్యోతి ప్రజ్వలన ఏర్పాటు చేయ చేస్తారని ఆశిస్తున్నాం. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత.